అందరికీ నమస్కారం అండి. మీకు, మీ కుటుంబంలో ఉన్న ప్రతి సభ్యులకు, మీ శ్రేయోభిలాషులకు, మీ వ్యాపార సంస్థలకు, మీ ఉద్యోగాలు అందరూ బాగుండాలని చెప్పని అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి, విఘ్నేశ్వరుడు అంటేనే మనకి విఘ్నాలని తొలగించే దైవము అని చెప్పని మనకి గుర్తుకొస్తుంది. మనం ఏ కార్యాన్ని తలపెట్టినా, అంటే ఏ వ్యాపారాన్ని మొదలుపెట్టినా, ఏ శుభకార్యం మొదలుపెట్టినా, ఏ గృహప్రవేశమైనా, ఏ కార్యక్రమం అయినా సరే మనం వినాయకుడి పూజతో మనం మొదలు పెడతాం. ఎందుకంటే విఘ్నాలు అంటే ఏ రకమైన హర్డిల్స్ ఉండకుండా ఉండాలని చెప్పని మనకి సింబల్. ఏ రకంగా అయితే విఘ్నేశ్వరుడు తన బుద్ధితో, తెలివితేటలతో, చిత్తశుద్ధితో విజయాల్ని సాధించేవాడో, అదేవిధంగా మనం కూడా మన యొక్క బుద్ధితో, తెలివితేటలతో, క్రమశిక్షణతో మనం చేసే ప్రతి కార్యాన్ని విజయం సాధించాలని మనకి తెలియజేస్తూ ఉంది. పిల్లలందరికీ కూడా ఈ పండుగ వినాయక చవితి అంటే చాలా చాలా ఇష్టమైన పండుగ. అందరూ వాళ్ళ చేతులతో వినాయకుడి బొమ్మ పెట్టుకొని పూజ చేసి దాని యొక్క కథ చదువుకొని చేయటం అనేది చాలా ఇష్టం. సో దాంతోపాటు ప్రతి ఒక్కళ్ళు మీ పిల్లలకి ఈ విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాలు అంటే ఏమిటి, మన డైలీ చేసే వాళ్ళ పనులు, వాళ్ళు చదువుకునే వాళ్ళు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఖచ్చితంగా మనం చేసే పనుల్లో చిన్న చిన్న హర్డిల్స్, ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఆ ఆటంకాలని మనం అధిగమిస్తూ ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పనేది వాళ్ళకి చెప్పాలి. అట్లాగే ఏ కార్యం చేయాలని చెప్పన్నా ఓవర్ ఏ నైట్ అయితే కనుక అది కంప్లీట్ అవ్వదు. చిన్న చిన్న అంటే రోజుకి కొంత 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 స్కిల్ని పెంచుకుంటా, కొంత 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 పని కంప్లీట్ చేసుకుంటా వెళ్తేనే మనం చివరికి ఆ గమ్యాన్ని చేరుకోగలుగుతాం. ఉదాహరణకి రీసెంట్గా ఒక క్లయింట్కి ఒక యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు బాగా డ్యామేజ్ అయితే నడవలేకపోతున్నాడు. బట్ ఏ విధంగా అయినా సరే డెడికేటెడ్గా నడవాలి అని చెప్పిన ఉద్దేశంతో ప్రతిరోజు తన రూమ్లో కూర్చొని పరుపు వేసుకొని నడవటం అని చెప్పనేది విపరీతంగా ప్రయత్నం చేసి, డాక్టర్స్ 6 నెలలు పడుతుంది నడవటానికి అని చెప్పంటే కేవలం 2 నెలల్లోనే అతను లేచి అందరితో పాటు తిరగలిగాడు. పట్టుదలతో, క్రమశిక్షణతో సో అతను రోజు ప్రయత్నం చేయటం వల్ల ఇది సాధించడం జరిగింది. సో అందరూ కూడా మీ పిల్లలకి పట్టుదలతో, శ్రద్ధతో, క్రమశిక్షణతో ఏ కార్యమైనా చేస్తే కనుక మనం విజయం సాధించగలుగుతాము అని చెప్పని ఈ వినాయకుడి యొక్క స్టోరీ గురించి చక్కగా చెప్పి పిల్లల్ని మోటివేట్ చేయాలని, అలాగే ప్రతి ఒక్కళ్ళు, పిల్లలే కాదు అండ్ మనం కూడా ఏ కార్యం చేసినా సరే అందులో కొన్ని ఆటంకాలు వస్తాయి, వాటిని అధిగమిస్తూ ముందుకెళ్ళాలి కానీ నిరాశతో, నిస్పృహతో అక్కడ ఉండిపోకూడదు. సో మరి ఒక్కసారి మీకు, మీ కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు, మీ వ్యాపార సంస్థలకు అంతా మంచి జరగాలని చెప్పని, ఏ విఘ్నములు వచ్చినా సరే ధైర్యంతో ముందుకు వెళ్ళాలని తెలియజేసుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు. నమస్కారం.